ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసినటువంటి ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారికి, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి ఏఏపిసి చైర్మన్ గారికి, అదేవిధంగా గ్రామ పెద్దలు, అదేవిధంగా పాఠశాల నిత్యం పిల్లల బాగు కోసం, పిల్లల జీవితాన్ని మార్చడానికి కోసం శత విధాల ప్రయత్నం చేస్తున్నటువంటి మరి ప్రధాన పాఠశాల ఉపాధ్యాయ బృందానికి, అదేవిధంగా మా జీవితాల్లో వెలుగులు నింపాలని అనునిత్యం మా కోసం పరితపిస్తున్నారని చెప్పి గురువులను సన్మానించుకోవడం కోసం గత రెండు రోజులుగా నేను గమనిస్తూ ఉన్నాను విద్యార్థులను. నిన్నటి నుండి మా గురువులను, మాకు విద్య నేర్పిన గురువులను సన్మానించుకోవాలి, మాకు అనునిత్యం మా బాగు కోసం మా జీవితాలను మెరుగుపరచాలని, మా చీకటి జీవితాల్లో వెలుగులు నింపాలని కలగంటున్నట్టు కలగంటున్నటువంటి మా గురువులను సన్మానించడం కోసం రెండు రోజులుగా ఎనలేని తాపత్రయంతో మరి మరి వాళ్ళ యొక్క సన్మానాన్ని వాళ్ళ గొప్పగా ఇంత గొప్పగా మరి గురువులందరినీ సమీకరించి ఇంతటి గొప్ప సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి విద్యార్థులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మండల స్థాయిలో ఇద్దరు మన పాఠశాల నుండి మరి ఇద్దరు ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపిక కాబట్టినటువంటి మరి రాంప్రసాద్ సార్ గారికి, అదేవిధంగా మరి రవలి మేడం గారికి మరి ప్రత్యేకంగా మరి అభినందనలు తెలియజేస్తూ, సోదరులారా, మరి చరిత్రలో అనేక రోజులు మనం గమనిస్తూ ఉన్నాం. ఉపాధ్యాయ దినోత్సవం లాంటిదే అనేక తల్లిదండ్రుల దినోత్సవం కావచ్చు, విద్యార్థుల దినోత్సవం కావచ్చు, పేరెంట్స్ దినోత్సవం కావచ్చు, అనేక రోజులు ఉన్నాయి చరిత్రలో. కానీ ఇవాళ చరిత్రలో మరి విద్యార్థులను, మరి విద్యార్థుల భవితవ్యాన్ని మార్చాలి, ఒక అజ్ఞానంతో, అమాయకత్వంతో అంధకారంలో నెట్టివేయబడ్డటువంటి మరి జీవితాలను మెరుగుపరచడం కోసం మరి తన శక్తినంతా దారపోస్తున్నటువంటి ఉపాధ్యాయులకు సన్మానించుకోవడం చాలా గొప్ప పరిణామం ఇవాళ ఇవాళ మరి ఈరోజు మరి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు తమిళనాడులో ఎక్కడో తమిళనాడులోని తిరుత్తణి అనే గ్రామంలో జన్మించినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినం సందర్భంగా ఇవాళ సెప్టెంబర్ ఐదవ తారీఖు నాడు సెప్టెంబర్ ఐదవ తారీఖు నాడు ప్రతి సంవత్సరం మరి మరి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏటా ఐదవ తారీఖు నాడు మరి ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకోవడం ఆనవాయితీగా వస్తూ ఉన్నది. అదేవిధంగా మన ఎన్నడో నూట యాభై సంవత్సరాల క్రితమే కొన్ని వేల సంవత్సరాలుగా విద్యకు దూరమైనటువంటి వర్గాలకు విద్య నేర్పాలని చెప్పి, కొన్ని వే మూడు వేల సంవత్సరాలుగా విద్యకు సమస్త రంగాలకు దూరమైనటువంటి మరి ఆ వర్గాల కోసం పనిచేసి మరి మొట్టమొదటి దేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులుగా చరిత్రకెక్కి మరి నూట యాభై సంవత్సరాల క్రితమే స్త్రీలు చదువుకోవాలని అజ్ఞానంతో అమాయకత్వంతో నలిగిపోతున్నటువంటి జాతులు మరి విద్యతోనే మార్పులు వస్తాయని చెప్పి మరి నూట యాభై సంవత్సరాల క్రితమే ఈ దేశంలో స్త్రీ విద్యకు నాంది పలికినటువంటి మరి సావిత్రిబాయి పూలే లాంటి వాళ్ళు ఎంతోమంది త్యాగధనులు మరి ఈ దేశంలో విద్య కోసం గురువులుగా ఈ సమాజం మార్పు కోసం పరితపించారు, వాళ్ళ జీవితాలనే త్యాగం చేశారు. మరి అట్లాంటి మరి మహనీయులను స్మరించుకోవడం మన బాధ్యత. కాబట్టి ఇలా ఉపాధ్యాయ దినోత్సవం రోజు మన సర్వేపల్లి రాధాకృష్ణన్ కావచ్చు కావచ్చు జ్యోతిరావు పూలే కావచ్చు, సావిత్రిబాయి పూలే లాంటి వాళ్ళు వాళ్ళు ఎంతోమంది వాళ్ళ కోసం కాకుండా సమాజ హితం కోసం, సమాజంలో బాగు, సమాజంలో అంతరాలు సమసిపోవాలని, విద్య ద్వారానే సమూలమైనటువంటి మార్పులు వస్తాయని చెప్పి కలగని అందుకోసం వాళ్ళు జీవితం అంతా కూడా అర్పించారు. అదేవిధంగా మన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి అనేక సార్లు మరి నోబెల్ పురస్కారాలు కూడా వచ్చినటువంటి సందర్భం. నోబెల్ పురస్కారాలు అంటే అది ఆషామాషి వ్యవహారం కాదు. దేశంలో ఒక రంగంలో విశిష్టమైనటువంటి సేవలు, ఒక రంగంలో ఒక భౌతిక శాస్త్రంలో కావచ్చు, రసాయన శాస్త్రంలో కావచ్చు, అర్థశాస్త్రంలో కావచ్చు, శాంతి కోసం కావచ్చు, ఇట్లా అనేక రంగాల్లో తన జీవితకాలం అంతా కూడా అంకితభావంతో పనిచేసి విశేషమైనటువంటి సేవలు అందించిన వారికి మాత్రమే నోబెల్ బహుమతి అనేది మరి వా నోబెల్ బహుమతి అనేది ఇవ్వడం జరుగుతుంది. అట్లాంటి నోబెల్ బహుమతులు మరి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి అనేక మార్లు వచ్చినటువంటి సందర్భం. కాబట్టి ఆ మహనీయులను స్మరించుకుంటూ మరి ఇటువంటి గొప్ప కార్యక్రమాలు మరి మరి గురువులకు చాలా చరిత్రలో చాలా ప్రత్యేకమైన స్థానం ఉన్నది. మరి మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని చెప్పి మన పురాణాల్లో ఇతిహాసాల్లో అనేక స్థానాల్లో మరి గురు తల్లిదండ్రుల తర్వాత మరి అత్యున్నతమైన స్థానం గురువులకు మాత్రమే ఉంటుంది. మరి గురువులు గురువులు మాత్రమే మన మన ఐక్యతను, మన ఉన్నతిని కోరుకునే వాళ్ళు తల్లిదండ్రుల తర్వాత గురువులు. ఆ స్థానం మాత్రమే గురువులకు ఉంటుంది. అట్లాంటి కల్మషం లేని వాతావరణం గురువులకు మాత్రమే ఉంటుంది. కాబట్టి గురువులు తల్లిదండ్రులు మనకు మొట్టమొదటి గురువులైతే, మనకు పుట్టగానే నడక నేర్పిన వాళ్ళు తల్లిదండ్రులైతే, మన జీవిత గమనంలో మన జీవిత జీవిత గమనంలో మనకు నడక నేర్పి, బతుకు నేర్పి, ఎట్లా బతకాలి, ఎట్లా వ్యవహరించాలి, సమాజంలో ఎట్లా నడవాలి, ఎట్లా జీవితంలో స్థిరపడాలని చెప్పి, సమస్యలు వచ్చినప్పుడు ఎట్లా ఎదుర్కోవాలి, కష్ట సుఖాల్లో ఎట్లా ముందుకు పోవాలో, ఎవరిని ఎట్లా గౌరవించాలో, సమాజంలో మన ఉన్నతమైన శిఖరాలను ఎట్లా అధిరోహించాలో మనకు ప్రతి క్షణం ప్రతి క్షుణ్ణంగా మనకు తరగతి గదిలో మనకు అనేకమైనటువంటి సందేహాలను, అనేకమైనటువంటి మనకు మనకు ఉన్నటువంటి అనుమానాలను నివృత్తి చేసే వాళ్ళు మనకు ఉపాధ్యాయులు. కాబట్టి వాళ్ళను గౌరవించుకోవడం మన బాధ్యత. వాళ్ళకు ఎంత చేసినా వాళ్ళ రుణం తీర్చలేనటువంటిది. వాళ్ళ జీవితాన్నంతా మన కోసం అర్పించారు గురువులు. నిజంగా వాళ్ళు వాళ్ళ పిల్లల కంటే ఎక్కువ మన మీదనే వాళ్ళు, మన కోసమే వాళ్ళు మన మన కోసమే, మన గురించే మరి పరితపించే వాళ్ళు గురువులు. వాళ్ళు వాళ్ళ పిల్లలతో కేవలం ఏ ఐదారు గంటలు ఉంటారో తెలియదు, కానీ ఉదయం తొమ్మిది గంటల నుండి మొదలుకుంటే సాయంత్రం నాలుగు గంటల వరకు అనునిత్యం మన కనుసన్నల్లో మనం ఉంటాం. విద్యార్థి ఏం చదువుతున్నాడో, ఏం చేస్తున్నాడో అనుక్షణం మన గమనాన్ని పరిశీలించి మనల్ని ఎట్లా మనకు అనేకమైనటువంటి విషయాల మీద పరిపూర్ణంగా పరిపూర్ణంగా మనల్ని ఒక భారత భావి భారత పౌరునిగా తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుని పాత్ర అమోఘమైనటువంటిది. కాబట్టి వాళ్ళను గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత మన ఉంది సోదరులారా. మరి ఉపాధ్యాయుడు, మరి ఇవాళ అనేక రంగాలు ఉన్నాయి దేశంలో, అనేక రంగాల వారు న్యాయవాద వృత్తి, ఒక న్యాయవాది ఒక తప్పు చేస్తే ఒక క్లయింట్కు శిక్ష పడవచ్చు. అదేవిధంగా ఒక ఇంజనీర్ తప్పు చేస్తే ఒక గవనం ఒక భవనం కుప్పకూలిపోవచ్చు, ఒక ప్రాజెక్టు కుప్పకూలిపోవచ్చు. కానీ ఉపాధ్యాయుడు దారి తప్పితే, ఉపాధ్యాయుడు ఏమాత్రం ఆదమర్చినా ఈ దేశం పురోగమన స్థితి కాదు, అధోగతి పాలవుతుంది, ఈ దేశం పతనావస్థకు దారితీస్తుంది. కాబట్టి ఉపాధ్యాయుడు అనునిత్యం అనునిత్యం మన కోసం ఏమాత్రం ఏమనపాటు లేకుండా సమాజ గమనం కోసం అనునిత్యం ఒక ఆదర్శప్రాయంగా ఉండడం కోసం ఇవాళ జరుగుతూ ఉన్నది. కాబట్టి ఉపాధ్యాయునికి అన్ని రంగాల కంటే, అన్ని అందరికంటే ఉపాధ్యాయునికి సముచితమైనటువంటి గౌరవం ఆనాటి నుండి కూడా ఈనాటి వరకు కూడా దక్కుతూ ఉందంటే వాళ్ళు ఎనలేని కృషి చేస్తూ ఉన్నారు ఈ సమాజ ఉన్నతి కోసం. పిల్లలు భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని మరి తరగతి గది నుండి మొదలుకుంటే విద్యార్థి ఎప్పుడు ప్రయోజకుడిగా అవుతాడో ఆ ఉపాధ్యాయుడు అప్పుడే సంతోషపడతాడు. కాబట్టి మీరు అందరూ కూడా తల్లి ఉపాధ్యాయులు చెప్పేటువంటి అనేక విషయాలను క్షుణ్ణంగా వినండి. వారు వాళ్ళు చెప్పే విషయాలను క్షుణ్ణంగా విని జీవితంలో మనం కూడా ఉన్నత శిఖరాలను ఎట్లా అధిరోహించాలో మీరు అలవర్చుకొని మంచి ఉన్నతమైన పౌరులుగా ఎదగాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నమస్కారం.